రఘునందన్ గారు చెప్పింది, ముఖ్యమంత్రి పదే పదే ఒక నాలుగు మాటలు మనం చెప్తా ఉంటాడు. ఒకటి, తెలంగాణ రాష్ట్రంలో సంపదకు కొదవ లేదు, తెలంగాణ రాష్ట్రం గొప్పగా ఎదుగుతున్న రాష్ట్రం, దేశంలోనే అన్నిట్లో నంబర్ వన్ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్తున్నాను. నా కదా మొన్న అంతకు ముందు మేము సమావేశాలు అవుతుంటే ఇక మళ్ళీ మొదలైద్ది అనుకుంటాం. మన పట్టుమని నాలుగే రోజులు జరిగింది. ఒక రోజేమో సిట్టింగ్ ఎమ్మెల్యే సాయన్న గారు మరణించింది కాబట్టి సంతాప తీర్మానం పెట్టింది, ఆ రోజు దాంతో అయిపోయింది. ఎన్ని రోజులు మిగిలినాయి? మూడు రోజులు నడిచింది. ఒక రోజేమో మీ జిల్లా మంత్రి హరీష్ రావు గారు మా మీద దాడి చేసిండు. ఆ తదుపరి దాడి రెండో రోజు దాడి కేటీఆర్ చేసాడు. మూడో రోజు దాడి ఎవరు చేశారు? అందరు మీ జిల్లా వాళ్ళే. పేరుకు సిరిసిల్ల అయినా ఆయన పేరు కరీంనగర్ అయినా అందరూ మీ జిల్లా వాళ్ళే. అంటే మీ జిల్లా వాళ్లకు తెలంగాణ ప్రజల మీద మాలాంటుల మీద దాడి చేసే అధికారాన్ని ఎందుకు ఇచ్చిందో మళ్ళొకసారి ఆలోచన చేసుకోమని చెప్పడానికి వచ్చింది ఇక్కడికి. కానీ రేపు మాత్రం మీ ఆశీర్వాదంగా ఉంటే మా దాడి వాళ్ళ మీద ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మా దాడి వాళ్ళ మీద ఉంటుంది. నేను అడుగుతున్నా ఈ గడ్డ నుంచి ముఖ్యమంత్రి గారిని, అయ్యా లక్ష కోట్లతో మొట్టమొదటి బడ్జెట్ పెట్టినా నేను లక్ష కోట్లతో పెట్టినా, ఒక లక్ష ఇరవై ఒక లక్ష ముప్పై ఐదు వేలతో పెట్టిన. మొన్న ఈ జిల్లా మంత్రి రెండు లక్షల తొంభై ఐదు వేలు మరి మూడు లక్షల కోట్లు పెట్టింది. అంటే దాదాపుగా తొమ్మిది సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో మనం పన్నులు కట్టి మనం పన్నులు కట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన డబ్బు బడ్జెట్లో ఇరవై లక్షల కోట్లని నేను చెప్పట్లేదు, ఇరవై లక్షల కోట్లు ఇవాళ బడ్జెట్ పుస్తకాలను రాసి పెట్టినారు. మరి మీరు ఎప్పుడైనా ఆలోచన చేసినారా? ఇరవై లక్షల కోట్లల్లో డబుల్ బెడ్రూమ్లకు పెట్టిన ఖర్చు ఎంతో తెలుసా మీకు? తెలుసా మీకు? శాంక్షన్ చేసిన డబుల్ బెడ్రూమ్లు శాంక్షన్ చేసిన డబుల్ బెడ్రూమ్లు రెండు లక్షల తొంభై ఒక్క వేలు.
కట్టినమని చెప్తున్న డబుల్ బెడ్రూములు లక్ష, పంచినమని చెప్తున్న డబుల్ బెడ్రూములు ముప్పై ముప్పై ఐదు వేలు. అవి కూడా ఎక్కడ కట్టిండ్రు? సిద్దిపేటలో కట్టిండ్రు, గజ్వెల్లో కట్టిండ్రు, సిరిసిల్లో కట్టిండ్రు, అక్కడక్కడ కట్టడం మొదలు పెట్టిండ్రు. కానీ మధ్యలోనే ఆపేసిండ్రు అది. కానీ ఇరవై లక్షల కోట్ల బడ్జెట్లో ఈ ముఖ్యమంత్రి గారు గుడిసెల్లో ఉన్న వాళ్లకు, గుడిసెల్లో ఉన్న వాళ్లకు, మురికి కూపాలలో జీవించే వాళ్లకు ప్లాస్టిక్ షీట్లు తెచ్చుకొని ఇవాళ సాటు కట్టుకొని స్నానం చేసే మా ఆడబిడ్డలు, కప్పులు కట్టుకునే మా ఆడబిడ్డలు, ఇవాళ వాళ్ళ ఇళ్ళ కోసం కేసీఆర్ ఇరవై లక్షల కోట్లలో ఖర్చు పెట్టింది ఐదు వందల కోట్ల రూపాయలు, ఐదు వందల కోట్ల రూపాయలు. మరి పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈ రాష్ట్రంలో డబుల్ బెడ్రూమ్ల కోసం ప్రభుత్వం ఖర్చు పెట్టింది, మన పైసలు ఖర్చు పెట్టబడ్డవి పదకొండు వేల కోట్ల రూపాయలు అయితే, కానీ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఖర్చు పెట్టింది ఐదు వందల అరవై కోట్ల రూపాయలు. మిగతా పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయి? దీంట్లో కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో హడుకో ఒక సంస్థ ఉంటుంది, హడుకో ఒక సంస్థ ఉంటుంది. ఆ సంస్థలో ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చిండు. ఎనిమిది వేల ఆరు వందల కోట్లు అప్పు తీసుకొచ్చిండు. కేంద్ర ప్రభుత్వం అర్బన్ హౌసింగ్ కింద, రూరల్ హౌసింగ్ కింద పదమూడు వందల పదకొండు కోట్లు ఇచ్చింది. ఈ పదమూడు వందల పదకొండు కోట్లు, ఎనిమిది వేల ఆరు వందల కోట్లు ప్రభు మన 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 కళ్ళ నుంచి తీసుకొచ్చింది కేవలం ఐదు వందల కోట్లు. మొత్తం కలిస్తే పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు డబుల్ బెడ్రూమ్ల కోసం. కానీ కానీ ఇంతమంది వారు చెప్పిండ్రు, ఎన్ని ఇళ్ళు ఉన్నాయి కేసీఆర్కి? ఏ పేదలైతే తెలంగాణ వస్తే నా సొంత ఇంటి కళ నెరవేరుతా అని చెప్పి కళ్ళు కన్నారో అలాంటి వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చి ఇవ్వలేదనేది ఇవాళ సత్యమా కాదని చెప్పండి.